హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krishna's World eighteen. ఈరోజు కుకింగ్ వ్లాగ్లో నేను చారు పొడి ఎలా చేసుకోవాలి అనేది నేను చూపించాలనుకుంటున్నాను. చారు అనేది హెల్త్కి చాలా చాలా మంచిది కదండి. ఇంట్లోనే మనం పౌడర్ చేసుకున్నామంటే కనుక చాలా బెనిఫిట్స్ అనేది ఉంటాయి. కావలసిన పదార్థాలన్నీ కూడా ఇవి అండి. మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ చేస్తామో ఆ విధంగా నేను చెప్తాను. ఆ కప్పుతో రెండు కప్పుల ధనియాలు, అరకప్పు శనగపప్పు, అరకప్పు కందిపప్పు తీసుకోవాలి. కొన్ని మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు, కొన్ని మెంతులు, జీలకర్ర, కొన్ని కరివేపాకు తీసుకోవాలి. సో చారు పొడి ఎలా చేయాలో చూద్దాము. ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి లో ఫ్లేమ్లో కందిపప్పుని మనం వేయించుకోవాలి. ముందుగా కందిపప్పు వేసుకొని వేయించుకున్న తర్వాత శనగపప్పు కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి. వేయించుకున్న తర్వాతే వన్ బై వన్ అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దానిలో వేసుకోవాలి. ఇప్పుడైతే ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, టూ కప్స్ ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక రెండో మూడో వేసుకోవాలి. మిరియాలు కూడా వేయాలి. కొంచెం ఘాటుగా ఇంకా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగానే మిరియాలు వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత జీలకర్ర అన్నీ కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలండి. ఇట్లా వేయించుకొని వేసుకోవడం వల్ల చారు పొడి అనేది టూ మంత్స్ అయినా పాడవకుండా ఉంటుంది. ఇలా ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. చారు పొడి చాలా ఈజీ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లోనే తయారు చేసుకొని చారు పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. చాలా వరకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా రోజు చారు తినడం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో కొంతమంది ఇళ్లలో అయితే జ్వరం వచ్చినప్పుడు అని చెప్పి వాడుతూ ఉంటారు. సో మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లో మనం చల్లార్చుకోవాలండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చల్లారిన తర్వాతే మనం మిక్సీలో వేయాలి. వేడివేడిగా వేస్తే కనుక అది పాడైపోతుంది. చల్లారిన తర్వాతే మిక్సీలో మనం పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కడాయి పెట్టి ఆల్రెడీ మనం కరివేపాకుని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం. కరివేపాకుని కూడా కొంచెం వేయించుకొని ఆ పౌడర్లో వేసుకోవాలి. ఈ ప్లేస్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, లేదంటే మనం చారు పెట్టుకున్నప్పుడు తిరమాతలో అయినా కూడా వేసుకోవచ్చు, అది ఆప్షన్. సో చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చారు పొడిని చేసుకొని ప్లేట్లో చల్లార్చుకోవాలండి. కొంచెం బరక బరకగానే ఉండాలి, మరీ మెత్తగా అయితే చేయకూడదు. ఇలా మనం తయారు చేసుకున్న ఈ చారు పొడిని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకొని పెట్టుకుంటే టూ మంత్స్ అయినా ఈ చారు పొడి పాడవకుండా ఉంటుందండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.